పుష్ప టీమ్ కు కొత్త తలనొప్పి. ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా ఫలితం నిల్. చిన్న సినిమా అయినా పెద్ద సినిమా అయినా ఈ లీకులతో పెద్ద చిక్కొచ్చి పడింది దర్శక నిర్మాతలకు. సినిమా మొదలెట్టిన దగ్గర నుంచి గుమ్మడికాయ కొట్టే వరకు ఏదో ఒక ఫోటో, వీడియో లీక్ అవుతూనే ఉంటుంది. ఎంత పకడ్బందీగా ప్లాన్ చేసినా కూడా ఈ లీక్లను ఆపలేకపోతున్నారు చిత్ర యూనిట్. ఇక ఇప్పుడు pushpa 2 సినిమా కూడా అదే తలనొప్పి మొదలైంది. సెట్ నుంచి అల్లు అర్జున్ కి సంబంధించిన మరో పిక్ లీక్ అయింది. ఇక అల్లు అర్జున్ నటించిన పుష్ప సంచలన విజయం సాధించిన విషయం తెలిసిందే. ఈ సినిమాతో బన్నీ పాన్ ఇండియా స్టార్ అవ్వడమే కాదు, ఏకంగా నేషనల్ అవార్డు కూడా సొంతం చేసుకున్నాడు. ఇక ప్రస్తుతం pushpa 2 సినిమా షూట్ లో తెగ బిజీగా ఉన్నాడు బన్నీ. పుష్ప మొదటి పార్ట్ భారీ విజయాన్ని సొంతం చేసుకోవడంతో డైరెక్టర్ సుకుమారన్ ప్రేక్షకుల అంచనాలకు ఏమాత్రం తగ్గకుండా ఈ సినిమాను తెరకెక్కించే పనిలో ఉన్నారు. దీనికి తోడు ఈ మూవీ నుంచి రీసెంట్ గా రిలీజ్ అయిన pushpa 2 గంగమ్మ జాతర పోస్టర్ అందరినీ విపరీతంగా ఆకట్టుకుంది. అల్లు అర్జున్ గంగమ్మ తల్లి వేషంలో కనిపించడం అందరికీ గూస్ బంప్స్ పుట్టించింది. అయితే ఈ గెటప్ కు సంబంధించిన షూట్ రీసెంట్ గా రామోజీ ఫిల్మ్ సిటీలో జరుగుతోంది. ఇక ఈ క్రమంలోనే గెటప్ కు సంబంధించిన బన్నీ ఫోటోలు నెట్టింట లీక్ అయ్యాయి, విపరీతంగా వైరల్ అయ్యాయి. అయితే pushpa 2 సెట్స్ నుంచి లీక్స్ జరగకుండా ఈ మూవీ యూనిట్ అనేక జాగ్రత్తలు తీసుకున్నప్పటికీ బన్నీ గంగమ్మ గెటప్ లో ఉన్న పిక్ లీక్ అవడం మేకర్స్ ను పరేషాన్ చేస్తుంది. ఫోటో లీక్ చేసిన వారిని కనిపెట్టి చట్టరీత్యా చర్యలు తీసుకునే పనిలో ఉందని తెలుస్తోంది.